గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పొన్నాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతో నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీమహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అనుశక్తి ద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ ధరువులలో రెండు వందల డెబ్బై నాలుగవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములు అనంటే, జపములు తపములు సలుపును విపరీత స్మరణ జేయు వేదార్థం వేదార్థంబు అపరిమితంబుగ జెప్పును కపటాత్ముడు శిష్యకోటి గనిమెచ్చు కొరకు మెచ్చి ద్రవ్యమును ఇచ్చు కొరకు అపకీర్తి చేతాల ఆధారినట్లగుపాడి ఉపమూచే బ్రతుకుచునుడు లోకులు తనను కనిమెచ్చు కొరకు మెచ్చి ద్రవ్య మును ఇచ్చు కొరకు అని చెప్తున్నాడు ఇక్కడ. అంటే మిగతా పైన పేర్కొన్నటువంటి మూడు కందార్థములలో కపట శిష్యుడు ఎలా ఉంటాడు, అతని యొక్క లక్షణములు ఎలా ఉంటాయి అనేటువంటి యొక్క నిర్ణయాన్ని పై కందార్థములలో చెప్పినాడు. ఇక్కడ కపట గురువు, గురువులలో కూడా కపట గురువులు ఉంటారు. కాబట్టి గురువులు అష్టవిధ గురువులు అని మనం చెప్పుకున్నాం కదా. అలాంటి అష్టవిధ గురువులలో ఇక్కడ పరిపూర్ణ గురువు కన్నా మించినటువంటి గురువు ఈ ప్రపంచములో లేనే లేడు. కాబట్టి వేషభోగాలకు ఇతడు లోను కాకుండా ఉంటాడు. కాబట్టి వేషము కానీ ఇతని దగ్గర మరి భోగము భోగాలు కానీ మరి యంత్రాలు కానీ మహిమలు కానీ మరి టక్కు టమారి ఈ యొక్క మహిమలు కానీ పరిపూర్ణ గురువు దగ్గర ఉండవు.
కాబట్టి ఎలా ఉంటాడు మరి అంటే సామాన్యముగా సామాన్య మానవునిగా ఈ యొక్క ప్రపంచములో గృహస్థ ధర్మములో జీవనము గడుపుతుంటాడు అచల ఋషి అయినటువంటి సాధువు. కాబట్టి అతడినే సాధువు అనాలి కానీ సాధువులు అనేటువంటి సన్యాసులని సాధువులు అనరాదు. ఇక్కడ అలాంటి సాధువులు ఆ సాధువుల పేరు చెప్పుకొని సాధువు అంటే ఎవడు అసలు ఇక్కడ? సాధువు అంటే సత్యమును ధరించి ఉన్నవాడు సాధువు. కాబట్టి ఇక్కడ ఏ సాధనను ఏ సాధనలు నీకెందుకు వీసానికి పనికిరాదు వినుమాయ్యా, నే సాధులచే విన్నది ఏ సాధన లేని బోధ ఎరిగింతు పోకు సాధనలందు మరిగితే రాకు అని మొదలు చెప్పినాడు కదా. ఎవరు బాగా ఇది కందార్థములో మొట్టమొదటిసారిగానే ఎలాంటి సాధువు నేను చేరినటువంటి గురువు, అలాంటి సాధువు గృహస్థ ధర్మంలో ఉండి సర్వస్వమును సన్యసించి ఎరక లేని స్థితిలో కర్తృత్వరహిత కర్మాచరణ పద్ధతిని ఆచరించేటువంటి నా గురుమూర్తి నిజమైనటువంటి సాధువు. కానీ సాధువులమని చెప్పుకునే వాళ్ళంతా కూడా సన్యాసులు, సాధువులు కాదు. కాబట్టి మరి ఇలాంటి సాధువులు ఈ కపట గురువులు అనేటువంటి వాళ్ళు ఈ ప్రపంచాన్ని ఎట్లా ఎలా మోసం చేస్తున్నారో మనకు భాగవత కృష్ణ ప్రభువు మరి అలా ఆనాడు ఉన్నారు, ఈనాడు కూడా ఉన్నారు. కాబట్టి ఆనాడు కొంతమంది బయటికి తెలియబడలేదు కాబట్టి ఈనాడు ఈ కమ్యూనికేషన్ ఎక్కువైపోయింది కాబట్టి టీవీలు రావడం వలన, మరి సెల్ సెల్ ఫోన్లు రావడం వలన ఈ బాబాలు టక్కుటమారి మహిమలు కలిగినటువంటి బాబాలు అందరూ కూడా బయటికి వస్తున్నారు, కనబడుతున్నారు కదా. మరి మొన్న జరిగిన కుంభమేళంలో మరి అంతకుముందు ఆ భాగవత కృష్ణ ప్రభు ఆ సమయాల్లో యొక్క ప్రయాణాలు, రైలు ప్రయాణాలు కానీ, విమాన ప్రయాణాలు కానీ, బస్సు ప్రయాణ ప్రయాణాలు లేని సమయంలో ఎవరో ఒకరు సాధువు ఆ వాళ్ళు పోయేటువంటి వాళ్ళు అక్కడికి ఆ కుంభమేళానికి, కాశీకి. మరి ఇక్కడ చెప్పేటువంటి ఏవేవి పెద్ద అయితే ఉన్నాయో ఇప్పుడు ఎలా కనబడుతున్నారంటే ఎక్కడెక్కడి నుంచో గుంపుల గుంపులుగా వచ్చి మరి కనబడుతున్నారు. వీళ్ళందరూ కూడా మరి గ్రామాల లోపల కూడా వస్తున్నారు, మేము సన్యాసులం అని చెప్పి మరి వచ్చి మోసం చేస్తున్నారు కదా. మరి ఏమని చెప్పి ప్రజలను మోసం చేస్తున్నారు అని అంటే, జపములు తపములు సలుపుచు విపరీతమై విపరీత స్మరణ చేయు వేదాంతర్దంబు అపరిమితంబుగ జెప్పును. జపములు అంటే ఈ మంత్ర జపములు, త్రివిధమైనటువంటి తపస్సులు ఎచ్చుగా పాటించి మేము తపస్సు చేస్తున్నాము, మేము జపం చేస్తున్నాము, మేము మంత్రం చేస్తున్నామని చెప్పి కమండలం చేతబూని రుద్రాక్షలు చేతబట్టుకొని విభూదినంతా శరీరానికి పూసుకొని మేము సాధులము, మేము శ్మశానంలో మేము స్మరణ చేసుకుంటున్నాము, శివధ్యానం చేస్తాము, ఆ శివుని కాటనంపై మేము శివ బూడిదని పూసుకుంటున్నాము పూసుకుంటాము, మేము మహిమలు కలిగినటువంటి వాళ్ళమని చెప్పి మరి ఆ మహిమలు మమ్మల్ని శరణు వేడినట్లయితే పోయి మొక్కుతుంటారు కదా. ఆ కుంభమేళకు పోయి మరి ఎంతోమంది యోధాన యోధులు కూడా వాళ్ళు మరి ఒక ఒక వస్త్ర మరణ వస్త్రాలు లేక మరి వాళ్ళు మరి నగ్నంగా ఉన్నటువంటి వాళ్ళను కూడా పొయ్యి మొక్కి ఏదో మోక్షం వస్తుందని చెప్పి వాళ్ళకు రూపాలు రూపాలు ఉండి అక్కడే వాళ్ళకి ఇచ్చి వస్తున్నారు కదా. ఎందుకంటే వాళ్ళు సాటు మార్గంలో ఉంటారు కొంతమంది. అంటే వాళ్ళకు కూడా ఒక నియమ పద్ధతి ఉంటుందట అక్కడ. అంటే ఈ సన్యాసులు ఈ ఈ ఆలయంలో ఉండాలి అంటే వాళ్ళకు అక్కడ ఉండటానికి కూడా ఆ పర్ణశ వాళ్ళని ఏమంటారు ఇక్కడ అంటే అవి వాళ్ళు ఉండటానికి షెల్టర్లు. ఆ షెల్టర్లు ఏవైతే ఉన్నాయో group one, group two, group three, group four అనేటువంటి షెల్టర్లలో ఉంటారు. అంటే గ్రూప్ వన్లో ఉన్నటువంటి వానికి వాడిని దర్శనం చేసుకుంటే వాడిని మొక్కితే అక్కడ వానికి పదివేలు ఇరవై వేలు, రెండో గ్రూప్లో ఉన్నటువంటి వానికి ఆరు వేలు ఐదు వేలు, మూడో గ్రూప్లో ఉన్నటువంటి వానికి రెండు వేలు మూడు, ఇట్లా వాళ్ళు ఒక సెక్షన్లు పెట్టుకుంటారు అన్నట్టు. అది ఆ సెక్షన్లు పెట్టుకొని వాడు ఊది ఒకవేళ రాసినట్లయితే మన నుదిటికి నుదిటికి రాసి నమస్కారం చేస్తే మన నుదిటికి బొట్టు పెట్టినట్లయితే వానికి రెండు వేల మూడు వేల పదహారులో ఇట్లా ఇవ్వాలి ఇట్లా. అంటే ఇలాంటి వాళ్ళు అక్కడనే కాదు, మళ్ళీ మళ్ళీ గ్రామాల్లోని తిరుగుతూ కూడా ఎంతోమందిని మరి ఆ మహిమలతో ఆకట్టుకొని మోసం చేస్తున్నారు. మరి వాళ్ళు ఇంకేం చేస్తున్నారు, బాబాలు కూడా మనకు వచ్చినారు కదా, ఎంతోమంది బాబాలను చూసినాం కదా మనం ఇప్పటికి కూడా. మరి ఆ బాబాలు మరి ఆ యొక్క మహిమలు అనేటువంటిది ఒక సిద్ధిని సిద్ధింపజేసుకొని మరి ఒక అష్టసిద్ధులు అనేటువంటి దాని లోపల అనిమ ఘనిమ గరిమ మణిమ అనేటువంటి మహిమ అనేటువంటి లగిమ అనేటువంటివి అందులో ఏదో ఒకటి సిద్ధి పొందినటువంటి బాబాలు కూడా మరి మేము మహిమలు పొందినామని చెప్పి లక్షల లక్షలు ట్రస్టులు పెట్టి కొన్ని కోట్లు సంపాదించి ఆ ట్రస్టులు కట్టి మరి లాస్ట్ కడితే శరీరాలు కూడా చనిపోయినప్పుడు దానాన్ని చేసడానికి కూడా వాళ్ళని చావు కూడా చనిపోయినటువంటి శవాలను కూడా బయటికి రాలే కదా, చచ్చినాక కూడా శవాలను తీసుకురానటువంటి బావలను కూడా చూసినాం మనం. కాబట్టి ఆ శవము ఆ చనిపోయినటువంటి దాని లోపల లోపట్నే పెట్టి ఆశ్రమం లోపట బతికే ఉన్నాడు బాబా, బతికే ఉన్నాడు అని చెప్పి వాని శరీరం అంతా కూడా నశించిపోయిన తర్వాత బయటికి వచ్చి దానం చేసినటువంటి బాబలను కూడా మనం చూసినాము. కాబట్టి వీళ్ళంతా భ్రాంతి రహితమైనటువంటి బాబల, భ్రాంతి సహితమైనటువంటి బాబల అంటే వీళ్ళంతా కూడా భ్రాంతి సహితమైనటువంటి బాబలే. కాబట్టి భ్రాంతి సహితమైనటువంటి బాబల దగ్గరికి పోతే మళ్ళీ భ్రాంతి పుడుతుంది, కానీ భ్రాంతి రహితం అవుతుందా అంటే భ్రాంతి రహితము కాజాలదు ఎన్నటికీ కూడా. కాబట్టి ఎలాంటి బాబలు మేము టక్కుటమారి మంత్రాలు జపాలు మంత్రాలు యోగాలు చేసుకున్నామని చెప్పేటువంటి వాళ్ళంతా కూడా కపట గురువులు అని చెప్పి ఇక్కడ తెలియజేస్తున్నాడు. కాబట్టి కపట గురువులే ఇప్పుడు మనకు ఎక్కువ కనబడతారు. కానీ మరి అచల ఋషులైనటువంటి పరిపూర్ణ భావజ్ఞులు మరి వాళ్ళు కనబడతారా అంటే వాళ్ళకి ఏమైనా వీళ్ళు ఏం వేసుకుంటారు అంటే వీళ్ళు విభూతులు పూసుకుంటారు, జుట్లు పెంచుకుంటారు, మరి కొప్పులు పెంచుకుంటారు, తర్వాత వస్త్రాలు లేక తిరుగుతారు, కొంతమంది వస్త్రాలు వేసుకుంటారు, ఆడంబరములు కొన్ని ఆడంబరముతో వస్తారు కొంతమంది బాబలు. ఇలాంటి ఆడంబరంతో ఊరేగించేటువంటి బాబలందరూ కూడా టక్కుటమారి మహిమలు అనేటువంటి యొక్క మంత్రజపముల ద్వారా సిద్ధి ఏదో ఒక సిద్ధిని పొంది మేము మేము ఆత్మతత్వాన్ని చెప్తున్నామని చెప్పి ఆత్మతత్వాన్ని జీవుని గురించో ఈశ్వరుని గురించో చెప్తూ వాళ్ళు ఈ దేహము మీద భ్రాంతి లేకుండా ఉండాలి, ఈ శరీరము వట్టిది, ఇది ఇది శరీరం అనేటువంటిది నాశనం అయిపోయేది, అది అయిపోయేది, ఇది అయిపోయేది అనేటువంటి చెప్పి ఆత్మతత్వము నిజమైనటువంటిది, ఆ పరమాత్మతత్వం అది, దాన్ని చూడాలంటే మరి మమ్మల్ని దర్శించి మాతోని అనుగ్రహం పొందితేనే మీరు ఆత్మతత్వాన్ని మీరు దర్శిస్తారు, మీకు మోక్షం కలుగుతుంది అనేటువంటి చెప్పే అటువంటి భావాలు కూడా భ్రాంతి స్వరూపులే. కాబట్టి అలాంటి వారి దగ్గరికి పోయి నాయన వీళ్ళందరూ కూడా ప్రపంచములో మోసములు చేసేటువంటి వారలే. కానీ ఇక్కడ అచల ఋషి నిజార్థము యథార్థము అనుమాన అనుమాన ప్రమాణము, ఉపమాన ప్రమాణము, శృతి ప్రమాణము, ప్రత్యక్ష ప్రమాణము. అంటే వీళ్ళందరూ కూడా అనుమాన ప్రమాణములో ఉన్నటువంటి వారలే, శృతి ప్రణామం శృతి ప్రమాణంలో ఉన్నటువంటి వారలే, మరి ఉపమాన ప్రమాణంలో ఉన్నటువంటి వారలే. కానీ ప్రత్యక్ష ప్రమాణముగా ఉన్నది ఉన్నట్లు తెలిపేటువంటి గురువులు కారు. ప్రత్యక్షముగా ఉన్నది ఉన్నట్లు లేనిది లేనట్లు తెలిపేటువంటి గురువులు ఇక్కడ ఎవరు అంటే వారే పరిపూర్ణ భావజ్ఞులు, వాళ్ళే అచల ఋషులు. కాబట్టి అలాంటి వారి దగ్గర నీవు మోసపోవద్దు. అలాంటి వాళ్ళు గురువులు, కపట గురువులు అనేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారని చెప్పి ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభువు తెలియజేస్తున్నారు. కాబట్టి జపములు తపములు సలుపుచు సలుపును విపరీత స్మరణ చేయు వేదాంతార్థంబు అపరిమితంబుగ చెప్పును కపటాత్ముడు శిష్యకోటి గణమి గని శిష్యకోటి గనిమెచ్చు కొరకు మెచ్చి ద్రవ్యమును ఇచ్చు కొరకు. అంటే వీళ్ళందరూ ఈ అపరిమితమైనటువంటి అపరిమితమైనటువంటి వేదార్థములో ఉన్నటువంటి యొక్క భావాన్ని తెలియక మేము వేదము వేదాంతములను మేము అధ్యయనం చేసినటువంటి వారలమని చెప్పేటువంటి వాళ్ళందరూ కూడా దేని కొరకు? శిష్యకోటి గనిమెచ్చు కొరకు. తను ఆశ్రయించినటువంటి శిష్యులు తన గొప్పతనమును తన ఆధిక్యతను గుర్తించి మరి మెచ్చి తన విలువను గొప్పతనాన్ని వారు గుర్తించి వారు నన్ను మెచ్చి ఈ ద్రవ్యమును ఇచ్చు కొరకు ఎచ్చుగా ధనము కట్న కానుకల రూపములో వారికి సమర్పించుకుంటారు కదా. అబ్బో బాబాకు మరి పైసలు ఇస్తే ఏమనుకుంటాడు అని చెప్పి కొంతమంది బంగారం రూపంలో ఇస్తారు, కొంతమంది డాలర్ల రూపంలో ఇస్తారు, కొంతమంది చెక్కుల రూపంలో ఇస్తారు, కొంతమంది మరి ఇక్కడ మనకు ఆ బ్యాంకు అకౌంట్లో స్వామి నెంబర్ చెప్పండి స్వామి అని చెప్పి ఆ నెంబర్ తీసుకొని అకౌంట్లో ఆ యొక్క ఫోన్పే గూగుల్ పే కొట్టేటువంటి శిష్యులు కూడా లేకపోలేదు. అలాంటి బాబలకు మరి ఇలాంటి బాబాలకు పైసా కూడా ఇయ్యరు. కానీ అలాంటి బాబాలకు మాత్రము కోట్లు లక్షలు ఇస్తే వాడు మరి ఒక ట్రస్ట్ పెట్టి దానికి ఎన్నో రకాల చేసిన ఒక భావన అయితే వారిని ఇప్పటికి కూడా అరెస్ట్ చేసినారు కదా అమెరికాలో, ఇంకెక్కడనో జాక్కొని ఉన్నాడు కదా, ఇప్పటికి కూడా దొరుకుతలేడు. ఎందుకంటే ఇండియన్ విడిచిపెట్టిపోయినటువంటి వాడు కృష్ణుని పేరు చెప్పుకొని ఆ యొక్క కృష్ణుని నామస్మరణ చేసుకుంటూ ఎంతోమంది నిత్యానంద అనేటువంటి ఆ యొక్క గురువు, ఆ నిత్యానంద అనేటువంటి గురువు అప్పుడు కొత్త కొన్ని ట్రస్టులు తయారు చేసి ఎంతో డబ్బు బయట దేశాల నుంచి కూడా మరి సంపాదించి ట్రస్ట్ కట్టినటువంటి నిత్యానంద మరి ఇప్పుడు ఎక్కడున్నాడు అంటే వాడు ఉంటే జైల్లో ఉంటాడని చెప్పి ఈ భారత్ని విడిచిపెట్టి ఇండియాని విడిచిపెట్టి పోయినటువంటి వాడు దొరుకుతున్నాడు, ఇప్పటికి కూడా దొరుకుతున్నాడో దొరకలేడో తెలియదు ఇంకా. అలాంటి మరి బాబాలు మరి దేశాన్ని విడిచి ఇంకో దేశానికి పోయి మళ్ళా ఆ ట్రస్టులు పెట్టుకునేటువంటి బాబాలు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి ద్రవ్యమును ఇచ్చు కొరకు అపకీర్తి చేతాలకు అదరినట్లగు పాడి ఉవముచే బ్రతుకుచూనుండు. వాడెలా ఉంటాడు అంటే అప్రతిష్టలు కలిగించే పనులకు భయపడుతున్నట్లుగా పైకి కనబడుచు యుక్తిచే జీవితాన్ని వినియోగిస్తుంటాడు. కాబట్టి అప్రతిష్టలు ఎలా ఎవరి వల్ల వస్తాయి అనేటువంటి భయం వానికి. ఎందుకంటే మీడియా ఇయ్యాలి రేపు ఏమైపోయింది అంటే మీడియా పట్టేస్తుంది ఎవరినైనా కూడా. వాడు ఎంత అంతర్గతంగా పోయి వాడు ఎన్ని లో లోపల ఎక్కడ డబ్బు దాచుకున్నా వాని యొక్క వాని యొక్క కుటీరములలో ఎక్కడ వాడు రహస్యాలని వాడు తెలియకుండా మోసం చేసేటువంటి రహస్యాలను కూడా దొరకబట్టేటువంటి ఒక స్థితి ఇప్పుడు కమ్యూనికేషన్ ఈ యొక్క మీడియాకు వచ్చింది. కాబట్టి వాడు మరి చూడటానికి గంభీరంగా ఉంటాడు, ప్రవచనం చేసేటప్పుడు గంభీరంగా కనబడతాడు. కాబట్టి లోపట ఏ మీడియా కంట్లో పడతాను నేను, ఎవరి కంట్లో పడతానో, పేపర్లో ఏం రాస్తారో అనేటువంటి భయము వానికి ఉంటుంది. ఎందుకని ఎందుకు ఆ భయము ఎందుకు భయము అని అంటే వాడు నటించేదంతా నటన కదా, వాడు చేసే జపము నటన, వాడు చేసే తపస్సు నటన, వాడు చెప్పే బోధ కూడా నటననే. కాబట్టి వాడు భయపడుతూ జీవితాన్ని గడుపుతూ ఉంటాడు అని చెప్పి మనకు ఈ కందార్థము ద్వారా భాగవత కృష్ణ ప్రభువుల వారు ఆ కాలములో ఎంతో మందిని చూసినాడు కాబట్టి మహానుభావుడు అలాంటి వారిని చూసినాడు. కాబట్టి ఇలాంటి కందార్థముల ద్వారా మనకు కపట శిష్యులు ఎలా ఉంటారు, కపట గురువులు ఎలా ఉంటారు అనేటువంటి దాని గురించి మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి కపట గురువులు కూడా ఎలా ఉంటారు అంటే ఈ విధంగా ఉంటారు. మీదికి నటనలు చేస్తూ మంచివానిగా గంభీరంగా కనబడతారు. వానిలో అంతఃకరణలో నిజము నేను చెప్తలేననే భావం వానికి తెలుసు. ఎందుకంటే వాడు గురుముఖతంగా విచారించినటువంటి వాడు కదా. ఇందులో కూడా కొంతమంది గురువులు ఎలా ఉన్నారు అంటే గంభీరంగా దుస్తులు ధరిస్తూ మరి బంగారాలు, ఉంగరాలు, చైన్లు గీన్లు పెట్టుకొని పెద్ద గురువుల లెక్క మరి ప్రకటిస్తారు, కనబడతారు. కానీ లోపల ఏముంటుంది అంటే అంత బుర్రకాయ ఉంటుంది. అంటే ఇప్పుడు ఆ యొక్క ఎండిపోయినటువంటి ఆనికకాయకు బుర్రకాయకు ఏముంటుంది లోపల అంటే అది ఏముంది, లొట్ట ఉంటుంది. ఇట్లా గలగల గలగల ఊపితే ఆ యొక్క గింజలు అవి గలగల అంటాయి. ఎందుకంటే దాని లోపల మరి ఆ మాధుర్యం అనేటువంటిది లేదు, ఎండిపోయిన బుర్ర అది. కాబట్టి వీళ్ళు ఎట్లా పడతారు అని అంటే మీదికి గంభీరంగా కనబడతారు, కానీ మరి వాళ్ళ దగ్గర గురువు తన గురువు చేవినటువంటి బోధ ఉన్నదా వాళ్ళ లోపల అంటే లేదు. కాబట్టి సభలు ఎట్లా పడతారు అంటే పెద్ద గురువులు లెక్క పడతారు, కోట్లు గీట్లు వేసుకొని వాళ్ళు ఈ యొక్క దుస్తు దుస్తులు గంభీరమైనటువంటి ఉంగరాలు ఇంగరాలు పెట్టుకొని మా ప్రజలకు ఇట్లా కనబడతారు. కాబట్టి మరి సాధువు ఎట్లా పడతాడు? అచల ఋషి అయినటువంటి సాధువు ఎలా ఉంటాడు అంటే మామూలుగా ఉంటాడు. కాబట్టి అతని దగ్గర ఉన్నటువంటి బోధ ఇతనిలో లేదు, ఇతడు బుర్రకాయే. మరి అతడు మరి అది గట్టితరమైనటువంటి యొక్క అది మరి పండు. కాబట్టి అది ఎట్లా ఉంటాడు వీడు అంటే నారిపాక కీలముగా ఉంటాడు. మరి ఇతడు ఎట్లా ఉంటాడు అంటే ద్రాక్షపాకము. కాబట్టి ఆ యొక్క కదిలీపాకం అనేటువంటివి రెండు విధాలుగా శిష్యులకు బోధ చేసేటువంటి సాధువు నిజమైనటువంటి అచల ఋషి అని చెప్పి తెలియజేస్తూ, ఇలాంటి కపట గురువులు కూడా ప్రపంచంలో ఉన్నారని ఈ కందార్థం ద్వారా భగవత కృష్ణ ప్రభువు తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.